అతిచార గోచార ఫలితాలు. మేషంలో గురువు ఇచ్చేటువంటి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? ఈ 2025 సంవత్సరంలో గ్రహాల స్థిరమైనటువంటి గోచారాల అవగాహన ఈ వీడియోలో చూద్దాం. శని, గురువు, రాహువు, కేతువు స్థిరమైనటువంటి గోచారాలు. అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5 వరకు కూడా గురువు కర్కాటక రాశిలో గోచారం ఉంటుంది. మేషరాశి పైన దీని ప్రభావం ఎలా ఉండబోతుంది? నాలుగవ భావం కుటుంబము, ఆస్తులు, అలాగే మాతృ సంబంధాలు, మానసిక శాంతి, ఇవన్నీ కూడా మనం నాలుగవ భావం నుంచి చూస్తాము. మరి అక్టోబర్ 18, 2025 గురు కర్కాటక రాశిలో ప్రవేశిస్తున్నాడు. నవంబర్ 11లో వక్రగతి ప్రారంభమవుతుంది. డిసెంబర్ 5లో మిథున రాశిలో తిరిగి ప్రవేశం జరుగుతుంది. మరి వీటన్నిటి ఆధారంగా చూస్తే ఫలితాలు ఎలా ఉంటాయి? కుటుంబ సంబంధాలు మరింత బలపడడానికి ఆస్కారం ఉంది. ఆస్తుల సమస్యలు పరిష్కారం అవడానికి ఆస్కారం ఉంది. మానసిక శాంతి, వ్యక్తిగత అభివృద్ధి సాధించవచ్చు. మరి ఈ సమయంలో కుటుంబంలో సహనం, ప్రేమ, మద్దతు ఇవన్నీ కూడా పెరుగుతాయి. పెద్దవాళ్ళ నుంచి, కుటుంబంలో ఉండేటువంటి పెద్దల నుంచి మీకు ఆశీర్వాదం లభిస్తుంది. చక్కటి మార్గదర్శకత్వం లభిస్తుంది. ఇంట్లో కుటుంబ సమావేశాలు కానీ, ఆచారాలని కానీ, పూజల ద్వారా కానీ మీకు చక్కటి అనుకూలత ఉంటుంది. అలాగే ఇల్లు, ఆస్తులు, భూములు కొనుగోలు చేయడానికి, చక్కటి వ్యవహారాలన్నీ చక్కబడ్డానికి కూడా మీకు సులభతరం అవుతుంది. పెద్ద పెట్టుబడులు చేయకముందు మీరు గురువారం రోజు కనుక చక్కటి ఫలితాలు ఇవ్వడానికి రెమెడీస్ చేసుకుని కొంత జాగ్రత్తగా ఖర్చు నియంత్రణ ఉన్నట్టయితే చక్కటి ఆస్తులు, చక్కటి భూమి, అలాగే చక్కటి విషయాలలో మీకు అనుకూలత అనేది కూడా సొంతమవుతుంది. అలాగే ఇక్కడ మాతృ సంబంధాలను గమనించినట్టయితే సహనము, శాంతి పెరుగుతుంది. కుటుంబ మహిళలతో లేదా తల్లితో ఈ సమయాన్ని ఎక్కువగా గడపడం అవసరం. మానసిక శాంతి, సానుకూలమైనటువంటి భావాలు మీకు లభిస్తాయి. గురు కర్కాటకంలో ఉన్నప్పుడు నాలుగవ భావం ద్వారా మానసిక స్థిరత్వం లభిస్తుంది మీకు. ధ్యానం కానీ, యోగా కానీ, ప్రాణాయామం కానీ, ఆధ్యాత్మిక కృషి వలన జీవితంలో మీకు చక్కటి సానుకూలమైనటువంటి మార్పులు వస్తాయి. ఈ సమయంలో మీ స్వీయ అభివృద్ధి, సెల్ఫ్ లెర్నింగ్ అంటాం, విద్య అలాగే చదువు పైన ఎక్కువగా దృష్టి పెట్టాలి. ఈ సమయంలో స్వీయ అభివృద్ధి, విద్య, చదువు పైన మీకు ఎక్కువగా దృష్టి పెట్టండి. ఆర్థిక వ్యవహారాలు కూడా సులభతరం అవుతాయి. కొన్ని అవసరమైనటువంటి లావాదేవీలు సురక్షితంగా జరుగుతాయి. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు కొత్త ప్రాజెక్టులు మొదలు పెట్టడానికి ఇది చాలా చక్కని సమయం అని చెప్పొచ్చు. అయితే అనవసరమైనటువంటి ఖర్చుల్ని తగ్గించుకోవాల్సి ఉంటుంది. పెద్ద ఇన్వెస్ట్మెంట్స్ జోలికి వెళ్లకుండా, అలా వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఎవరిదైనా సలహా తీసుకుని ముందుకెళ్ళడం మంచిది. మరి మేషరాశి వారికి ఈ సమయంలో ప్రేమ సంబంధాలు సానుకూలంగా మారే అవకాశం ఉంది. వివాహితులు కానీ భాగస్వాముల మధ్య కానీ సంబంధాలు మెరుగుపడతాయి. చక్కటి సహనం పెరుగుతుంది. మీ మధ్య మంచిగా అర్థవంతమైనటువంటి అనుబంధం పెరుగుతుంది. పిల్లల విద్య కానీ వాళ్ళ అభివృద్ధికి కానీ చక్కటి అవకాశాలు ఏర్పడతాయి. మరి ఈ నాలుగో భావ ప్రభావం ద్వారా మీకు ఆరోగ్య పరిస్థితి కాపాడుకోవడానికి కనుక చూసినట్టయితే మానసిక ఆరోగ్యం మీద మీరు ఎక్కువగా దృష్టి పెట్టాలి. ధ్యానము, యోగా, సహజమైనటువంటి ఆహారము, సక్రమమైనటువంటి జీవనశైలి కనుక మీరు పాటించినట్టయితే ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి. మరి ఈ గోచార గురువు వలన కర్కాటక రాశిలో ఈ సమయంలో మీరు ఏం చేయాలి? గురు పూజలు, మంత్రజపాలు, ధ్యానము ఇలాంటివన్నీ చేస్తే చక్కటి సానుకూలత పెరుగుతుంది. మానసిక శాంతి కోసం వైదిక పఠనము, ధార్మిక కార్యక్రమాలు చేయడము, అలాగే వ్యక్తిగత అభివృద్ధికి కాలాన్ని ఎక్కువగా మీరు అనుకూలం చేసుకోండి. అయితే ఆర్థిక విషయాల్లో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సంబంధాల్లో ఆరోగ్యం చక్కగా దృష్టిలో పెట్టుకొని ప్రతి విషయాన్ని మీరు సమీక్షించుకోవాలి. మానసిక శాంతి కోసం ధ్యానం, ఆధ్యాత్మిక సాధన, అలాగే గురు మంత్ర జపము, గురువులను దర్శించడం, వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడం, గురువులకు ఏదైనా సేవ, వాళ్ళకి కావాల్సిన పనులు చేసి పెట్టడం, గురు మంత్ర పఠనము, ఈ సమయాన్ని క్రమపరచడము, అలాగే గురువుకి కావాల్సిన వస్తువులను దానం చేయడము, ఇవన్నిటి ద్వారా మీరు ముందుకెళ్తారు. అలాగే చక్కటి ప్రణాళిక తయారు చేసుకుని విజయాలను సొంతం చేసుకోగలుగుతారు. మరి 2025 అక్టోబర్ 18 నుంచి కూడా డిసెంబర్ 5 వరకు ఈ గోచార సమయంలో మేషరాశి వారికి కుటుంబ ఆస్తులు, మానసిక శాంతి, ప్రేమ, ఆర్థికము వంటి రంగాల్లో ముఖ్యంగా ఎక్కువగా ప్రభావం ఉంటుంది. గురు సానుకూల ప్రభావాన్ని తీసుకొస్తాడు. శని, గురువు, రాహువు, కేతువు స్థిరమైనటువంటి గోచారాలు. అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5 వరకు కూడా గురువు కర్కాటక రాశిలో గోచారం ఉంటుంది. మేషరాశి పైన దీని ప్రభావం ఎలా ఉండబోతుంది? నాలుగవ భావం కుటుంబము, ఆస్తులు, అలాగే మాతృ సంబంధాలు, మానసిక శాంతి, ఇవన్నీ కూడా మనం నాలుగవ భావం నుంచి చూస్తాము. మరి అక్టోబర్ 18, 2025 గురు కర్కాటక రాశిలో ప్రవేశిస్తున్నాడు. నవంబర్ 11లో వక్రగతి ప్రారంభమవుతుంది. డిసెంబర్ 5లో మిథున రాశిలో తిరిగి ప్రవేశం జరుగుతుంది. మరి వీటన్నిటి ఆధారంగా చూస్తే ఫలితాలు ఎలా ఉంటాయి? కుటుంబ సంబంధాలు మరింత బలపడడానికి ఆస్కారం ఉంది. ఆస్తుల సమస్యలు పరిష్కారం అవడానికి ఆస్కారం ఉంది. మానసిక శాంతి, వ్యక్తిగత అభివృద్ధి సాధించవచ్చు. మరి ఈ సమయంలో కుటుంబంలో సహనం, ప్రేమ, మద్దతు ఇవన్నీ కూడా పెరుగుతాయి. పెద్దవాళ్ళ నుంచి, కుటుంబంలో ఉండేటువంటి పెద్దల నుంచి మీకు ఆశీర్వాదం లభిస్తుంది. చక్కటి మార్గదర్శకం లభిస్తుంది. ఇంట్లో కుటుంబ సమావేశాలు కానీ, ఆచారాల్ని కానీ, పూజల ద్వారా కానీ మీకు చక్కటి అనుకూలత ఉంటుంది. అలాగే ఇల్లు, ఆస్తులు, భూములు కొనుగోలు చేయడానికి, చక్కటి వ్యవహారాలన్నీ చక్కబడ్డానికి కూడా మీకు సులభతరం అవుతుంది.
పెద్ద పెట్టుబడులు చేయకముందు మీరు గురువారం రోజు కనుక చక్కటి ఫలితాలు ఇవ్వడానికి రెమెడీస్ చేసుకుని కొంత జాగ్రత్తగా ఖర్చు నియంత్రణ ఉన్నట్టయితే చక్కటి ఆస్తులు, చక్కటి భూమి, అలాగే చక్కటి విషయాలలో మీకు అనుకూలత అనేది కూడా సొంతమవుతుంది. అలాగే ఇక్కడ మాతృ సంబంధాలను గమనించినట్టయితే సహనము, శాంతి పెరుగుతుంది. కుటుంబ మహిళలతో లేదా తల్లితో ఈ సమయాన్ని ఎక్కువగా గడపడం అవసరం. మానసిక శాంతి, సానుకూలమైనటువంటి భావాలు మీకు లభిస్తాయి. గురు కర్కాటకంలో ఉన్నప్పుడు నాలుగవ భావం ద్వారా మానసిక స్థిరత్వం లభిస్తుంది మీకు. ధ్యానం కానీ, యోగా కానీ, ప్రాణాయామం కానీ, ఆధ్యాత్మిక కృషి వలన జీవితంలో మీకు చక్కటి సానుకూలమైనటువంటి మార్పులు వస్తాయి. ఈ సమయంలో మీ స్వీయ అభివృద్ధి, సెల్ఫ్ లెర్నింగ్ అంటాం, విద్య అలాగే చదువు పైన ఎక్కువ దృష్టి పెట్టండి. ఈ సమయంలో స్వీయ అభివృద్ధి, విద్య, చదువు పైన మీకు ఎక్కువగా దృష్టి పెట్టండి. ఆర్థిక వ్యవహారాలు కూడా సులభతరం అవుతాయి. కొన్ని అవసరమైనటువంటి లావాదేవీలు సురక్షితంగా జరుగుతాయి. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు కొత్త ప్రాజెక్టులు మొదలు పెట్టడానికి ఇది చాలా చక్కని సమయం అని చెప్పొచ్చు. అయితే అనవసరమైనటువంటి ఖర్చుల్ని తగ్గించుకోవాల్సి ఉంటుంది. పెద్ద ఇన్వెస్ట్మెంట్స్ జోలికి వెళ్లకుండా అలా వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఎవరిదైనా సలహా తీసుకుని ముందుకెళ్ళడం మంచిది. మరి మేషరాశి వారికి ఈ సమయంలో ప్రేమ సంబంధాలు సానుకూలంగా మారే అవకాశం ఉంది. వివాహితులు కానీ భాగస్వాముల మధ్య కానీ సంబంధాలు మెరుగుపడతాయి. చక్కటి సహనం పెరుగుతుంది. మీ మధ్య మంచిగా అర్థవంతమైనటువంటి అనుబంధం పెరుగుతుంది. పిల్లల విద్య కానీ వాళ్ళ అభివృద్ధికి కానీ చక్కటి అవకాశాలు ఏర్పడతాయి. మరి ఈ నాలుగో భావ ప్రభావం ద్వారా మీకు ఆరోగ్య పరిస్థితి కాపాడుకోవడానికి కనుక చూసినట్టయితే మానసిక ఆరోగ్యం మీద మీరు ఎక్కువగా దృష్టి పెట్టాలి. ధ్యానము, యోగా, సహజమైనటువంటి ఆహారము, సక్రమమైనటువంటి జీవనశైలి కనుక మీరు పాటించినట్టయితే ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి. మరి ఈ గోచార గురువు వలన కర్కాటక రాశిలో ఈ సమయంలో మీరు ఏం చేయాలి? గురు పూజలు, మంత్రజపాలు, ధ్యానము ఇలాంటివన్నీ చేస్తే చక్కటి సానుకూలత పెరుగుతుంది. మానసిక శాంతి కోసం వైదిక పఠనము, ధార్మిక కార్యక్రమాలు చేయడము, అలాగే వ్యక్తిగత అభివృద్ధికి కాలాన్ని ఎక్కువగా మీరు అనుకూలం చేసుకోండి. అయితే ఆర్థిక విషయాల్లో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సంబంధాల్లో ఆరోగ్యం చక్కగా దృష్టిలో పెట్టుకొని ప్రతి విషయాన్ని మీరు సమీక్షించుకోవాలి. మానసిక శాంతి కోసం ధ్యానం, ఆధ్యాత్మిక సాధన, అలాగే గురు మంత్ర జపము, గురువులను దర్శించడం, వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడం, గురువులకు ఏదైనా సేవ, వాళ్ళకి కావాల్సిన పనులు చేసి పెట్టడం, గురు మంత్ర పఠనము, ఈ సమయాన్ని క్రమపరచడము, అలాగే గురువుకి కావాల్సిన వస్తువులను దానం చేయడము, వీటన్నిటి ద్వారా మీరు ముందుకెళ్తారు. అలాగే చక్కటి ప్రణాళిక తయారు చేసుకుని విజయాలు సొంతం చేసుకోగలుగుతారు. మరి 2025 అక్టోబర్ 18 నుంచి కూడా డిసెంబర్ 5 వరకు ఈ గోచార సమయంలో మేషరాశి వారికి కుటుంబ ఆస్తులు, మానసిక శాంతి, ప్రేమ, ఆర్థికము వంటి రంగాల్లో ముఖ్యంగా ఎక్కువగా ప్రభావం ఉంటుంది. గురు సానుకూల ప్రభావాన్ని తీసుకొస్తాడు. ఎందుకంటే ఇక్కడ కర్కాటకంలో గురు ఉచ్చస్థానం.
వ్యక్తిగత జాతక పరిశీలన చేసుకున్నట్టయితే చక్కటి పరిహారాలు పాటించి మరింత చక్కటి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. అందరికీ కూడా మరి గురు గోచార ఫలితాలు సానుకూలంగా మారేందుకు చక్కటి పరిహారాలు చేసుకుంటారని, చక్కటి ఫలితాలు రావాలని ఆశిస్తూ శుభం.